సార్ సార్ నవీపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మహిళ హత్య కేసుని ఈరోజు నార్త్ రూరల్ సి ఆధ్వర్యంలోని టీమ్ ఛేదించడం జరిగింది ఒక ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు దాదాపు రాత్రి పదకొండు గంటలకి ఒక వ్యక్తి లేడీ అనంత అని చెప్పి ట్వంటీ సెవెన్ ఆమె ఇంట్లో చనిపోయింది అనాస్పతిగా ఉంది అన్న సమాచారం మేరకు వీపీ డెస్ఏ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడ వెళ్ళిన తర్వాత ఆ సీన్ అబ్జర్వ్ చేసినప్పుడు కొంత అనుమానంతో ఇమీడియట్లీ అక్కడ విచారించి వాళ్ళ మదర్తో కాంప్లీట్ తీసుకోవడం జరిగింది దాంట్లో వాళ్ళ మదర్ చెప్పిన ప్రకారం ఆ మదర్ ఆ రోజు ట్వంటీ ఫోర్త్ రోజు పని మీద ఆమె బయటకు వెళ్ళడం జరిగింది ఇంట్లో డిసీజ్ రా టైంలో అవైలబుల్ ఉంది ఆ తర్వాత ఈవినింగ్ వచ్చి చూసరికి ఇంటికి లాక్ ఉంది ఎందుకు లాక్ ఉంది అని విచారించినప్పుడు బయట వెళ్ళిందేమో అని విచారించి చివరికి ఆ లాక్ తీసేసి ఇంట్లో లోపలికి వెళ్ళినప్పుడు ఈ డెడ్ బాడీ ఐడెంటిఫై చేయడం జరిగింది అక్కడ మొత్తం సీనా పోలీస్ పరిశీలించిన తర్వాత రెండో సీసీటీవీ కెమెరాలు కానీ అవన్నీ పరిశీలించిన తర్వాత ఒక వ్యక్తి ఆమెను కలవడానికి వచ్చి అన అనుమాన పరిస్థితుల్లో మళ్ళీ వెళ్ళినట్టుగా గమనించడం జరిగింది అతని పేరు పాండవలసాగర్ ఎవరైతే డీసీజులు ఉన్నారో వాళ్ళ రిలేటివ్ ఉంటారు క్లోజ్ రిలేటివ్ ఈ సాగర్ అనే అక్యూజులు దాదాపు పది సంవత్సరాలు దుబాయ్లో పనిచేసి రీసెంట్గా ఇక్కడికి వచ్చాడు ఇతను విలేజ్ గ్రామం గ్రామండి ఇతను ఏజ్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఇతనికి రీసెంట్గా ఇంద్రాబాయిలు శాంక్షన్ అయింది దానికి సంబంధించి ఆ శాంక్షన్ అయిన తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కొంత డబ్బులు అవసరమంటే అతను ని అడగడం జరిగింది ఆ విక్టింకి ఇంటికి వచ్చి టూ త్రీ టైమ్స్ అడిగిన తర్వాత ఆమె ఇవ్వనందుకు ఈసారి వచ్చి ఆమెతో మాట్లాడి ఆమె దగ్గర ఉన్న బంగారు ఏదైతే కుస్తల తాడు తర్వాత ఏవైతే ఇయర్ రింగ్స్ ఉన్నాయో అవి దొంగలించి వాటిని వాటిని అమ్మివేసి ఈ ఇల్లు కట్టుకోవచ్చు అన్న తోని ఆమె గొంతులు చంపి ఆ తర్వాత కుస్తల తాడు తర్వాత మిగతా బంగారావు నన్ను తస్కరించడం జరిగింది ఆ తర్వాత కుస్తల తాడుని ఇక్కడ నిజామాబాద్ పట్టణంలో ఉన్న ముత్తూర్ ఫైనాన్స్లో అక్కడ పెట్టి గిరివి పెట్టి పన్నెండు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది మిగతా గోల్డ్ ఐటమ్స్ని అక్కడే దాచిపెట్టడం జరిగింది అవన్నీ కూడా ఈ రోజు అతన్ని అరెస్ట్ చేయడం అతని కన్ఫెషన్ ఆధారంగా ఈ పుష్కలతాడు ముత్తూర్ ఫైనాన్స్ నుంచి మిగతా ఆభరణాలను కూడా రికవరీ చేయడం జరిగింది అతను కన్ఫెషన్ బట్టి అతని సెల్ ఫోన్ కూడా రికవరీ చేశాము ఈ కేసును ఛేదించడంలో ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ కేసును ఛేదించడంలో సిఐ నార్త్ రూరల్ శ్రీనివాస్ గారు అలాగే ఎస్ఐ తిరుపతి గారు వాళ్ళ టీం సిబ్బంది అంతా కూడా ఎస్ఐ యాదగిరి తర్వాత రాజేశ్వర్ మొత్తం టీం అందరూ కూడా చాలా కష్టపడి ఆ ఉన్న క్రూస్ని అవైలబుల్ క్రూస్తో ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి అన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేసి అతనితో కన్ఫ్యూజ్ చేయడం జరిగింది ఈ వీళ్ళందరికీ కూడా సిసిపి గారికి రికమెండ్ చేస్తాము అది వాటి కోసం ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన అతన్ని రిమాండ్ తల్లి Subtitles